నాగ చైతన్యతో విడాకుల తర్వాత రీసెంట్గా samantha రెండో పెళ్లి చేసుకోవడంతో ప్రస్తుతం ఎక్కడ చూసినా ఇదే టాపిక్ ట్రెండ్ అవుతుంది. దర్శకుడు రాజ్ నిడిమోరుతో కొన్ని నెలల పాటు డేటింగ్ చేసి డిసెంబర్ 1వ తేదీ పెళ్లి చేసుకుంది శామ్. ప్రస్తుతం ఈ ఇద్దరూ హనీమూన్ ఎంజాయ్ చేస్తున్న సమయంలో శృంగారంపై samantha చేసిన కామెంట్స్ నెట్టింట దుమారం రేపుతున్నాయి. గతంలో ఓ ఇంటర్వ్యూలో భాగంగా samantha చేసిన కామెంట్స్ను మళ్లీ వైరల్ చేస్తున్నారు కొందరు. ఆహారం, శృంగారం గురించి మీ అభిప్రాయం ఏంటని ఓ యాంకర్ samanthaను అడగ్గా, ఫుడ్ లేకుండా అయినా ఉండగలను, కానీ శృంగారం లేకుండా ఉండలేను అని డేరింగ్గా చెప్పేసింది. దీంతో ఇప్పుడు samantha రెండో పెళ్లి చేసుకుని హనీమూన్ ఎంజాయ్ చేస్తున్న వేళ ఈ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఇక samantha ఇలా చెప్పింది అంటూ ఈ వీడియోని samantha పెళ్లి వేళ వైరల్ చేస్తున్నారు. అయితే samantha ఈ మాటను చెప్పింది ఈ మధ్యకాలంలో కాదు, కొద్ది నెలల క్రితమే ఒక ఇంటర్వ్యూలో ఈ మాటలు చెప్పింది samantha. అయితే ఇది ఇప్పుడు జరిగిన సంఘటన అంటూ చాలామంది షేర్ చేస్తూ ఉండగా ఆ వీడియో కాస్త వైరల్గా మారింది.